గుడ్ మార్నింగ్ అందరికీ. వాళ్ళైతే ఇంకా పొద్దుటే క్యారేజీకి ములక్కాయ కూర అయితే వండుతున్నాను అనమాట. బావ వాళ్ళకి తెలిసిన అతను ములక్కాయలు ఇచ్చారంట. ములక్కాయలు అయితే తీసుకొచ్చాడు బావ. ఇంకా వాటితో అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. నిన్నైతే కాకరకాయ పులుసు కదా, ఇవాళ అయితే ఇంకా పులుసు ఎందుకులే అని ములక్కాయ అయితే ఇగురు పెడుతున్నాను పొద్దుటే క్యారేజీ గురించి. ఎక్కడికైనా వెళ్ళినా ఎవరైనా కలిసినా ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఏం చేయట్లేదు, ఖాళీగా ఇంటికాడే ఉంటున్నానంటే, అయ్యో ఇంటికాడే ఉంటున్నావా, ఏదో పని చేసుకుంటే రూపాయి వస్తుంది కదా అని అంటారు. ఏదో పని చేసుకోవాలని ఎవరికి తెలీదు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, సంసారం అలా ఉండాలి ఇలా ఉండాలి, ఇంకా అందరిలాగా ఉండాలని ఎవరికైతే ఉండదు, అందరికీ ఉంటుంది కదా. నా నాకు అలానే ఉంటుంది. కాకపోతే ఏం చేస్తాం, కాలం కలిసి రావాలి కదా ఎవరికైనాను. ఇంకా అలా అని నాకైతే ఇంకా ఆరోగ్యం పాడయ్యాక శుభ్రంగా నేను ఏ పని చేయలేకుండా ఉండటం గురించి ఇంటి దగ్గరే ఉంటున్నాను. నన్ను పెంచే నా మొగుడికన్నా బయట వాళ్ళకి ఎక్కువైపోయింది నా మీద బాధ అయితేని. అయ్యో కష్టపడుతున్నాడా, ఒకడు కష్టపడుతున్నాడు, ఎంత ఇబ్బంది పడుతున్నాడు, చిన్నప్పటి నుంచి కష్టపడతామే అని అంటారు. కానీ మేము పడే కష్టాలు ఉన్నప్పుడైతే ఎవరు కంటికి కనిపించరు అనమాట. అయ్యో ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ అని తిరుగుతున్నారా, ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు అయిందో, రూపాయి ఉంది తీసుకుంటారా, లేకపోతే డబ్బులు ఉన్నాయా లేదా అని కూడా అడిగేవాళ్ళు అయితే ఎవరు ఉండరు అనమాట. కానీ మనం బాగోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు అయినా లేకపోతే మన నలుగురిలో కనపడ్డప్పుడైనా అయితే ఏమని అడుగుతారంటే, ఏ ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఖాళీ అయినా, అయ్యో ఒకడు కష్టపడుతున్నాడు, ఒకడు కష్టపడితే ఎక్కడి నుంచి వస్తాయి అని అయితే అంటూ ఉంటారు. ఇంకా నాకు వంట టైంలోనైతే కరెంటు కూడా పోయిందనమాట. చీకటిగా ఉంది, మళ్ళీ కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చేదాకా చీకట్లో అలాగే వంట చేసుకున్నాను అనమాట. ఇంక ఇలాగ నలుగురు అనే మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంటే నాకు ఉన్న ఆరోగ్యం కూడా పాడైపోయేలా ఉంద ఉందనమాట. ఏంటి ఏం చేస్తాం ఇంకా మన పరిస్థితి ఇలా ఉన్నప్పుడు అని అయితే అనుకుంటాను. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదు అంటారు. కానీ నా జీవితంలో ఏంటో దేవుడే వరం ఇవ్వలేనట్టున్నాడు. కొద్ది రోజులైతే బాగానే ఉన్నాను, కానీ తర్వాత తర్వాత పిల్లలిద్దరు పుట్టి కొంచెం పెద్దోళ్ళు అయ్యేదాకా బాగానే ఉన్నాను. ఈ మధ్యకాలంలోనే నాకేంటో నేను చేసుకున్న గోతిలో నేనే పడ్డట్టు అయిందనమాట. అందు గురించి నాకు ఆరోగ్యం పాడైంది. ఇక దేవుళ్ళు వచ్చి వెళ్తూ ఉంటే దేవుడిని హేళన చేసుకుని వద్దనుకున్న వాళ్ళ పరిస్థితి ఎవరిదైనా ఇలాగే అయిపోతూ ఉంటుంది అనమాట. నా పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఎవరో ఏదో అన్నారని నేను చేతులారా చేసుకోవడం వల్ల ఇంకా నాకైతే ఇంకా ఇలా చెప్పుకోలేని బాధలు ఎక్కువైపోయాయి అనమాట. ఏంటో రోగం అంటే ఎవరికైనా తెలుస్తుంది, కానీ నా రోగం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక రోగం చూపెడతా ఉంటుంది అనమాట. అది పైదో లేకపోతే నిజంగా నా ఒంటిని పుట్టిందో అనేది అయితే ఎవరికీ అర్థం కాదు. అలా ఉంటుంది అనమాట నా పరిస్థితి అయితేనే. నేను లేచి నా పిల్లలకి నా మొగుడికి వంట చేసి పెట్టుకోగలిగితే చాలు అనే పరిస్థితిలో అయితే నేనున్నాను. నా భర్త కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. కానీ పై వాళ్ళకి అలా ఉండదు కదా, చూసిన ప్రతి ఒక్కళ్ళు అంటూ ఉంటారు, అదేంటి అలా ఉన్నావు ఇలా ఉంటున్నావు, పని చేసుకోవాలి కదా, ఆ పని చేసుకుంటే రూపాయి వద్ది, ఈ పని చేసుకుంటే రెండు రూపాయలు వస్తాయి అని అంటూ ఉంటారు. ఇదివరకు పని చేసుకున్న వాళ్ళు ఇప్పుడు పని చేసుకోవాలని ఉండదా ఏంటి? నాకు ఇల్లుని చూసి కూడా చాలామంది అలాగే అంటూ ఉంటారనమాట.
చాలా కష్టపడ్డాను. కష్టపడ్డప్పుడు కష్టపడుతున్నాం కదా, ఇల్లు కట్టుకుందామని నేనైతే బిల్డింగ్ కట్టుకున్నాను. కట్టుకున్నా కానీ దేవుడు నాకైతే వరం ఇవ్వలేదు. నేను బావకి ఆ ఇల్లు కడతా ఉండగానే బావకు కూడా మూడు సార్లు ఆరోగ్యం బాగాలేదు. మూడు సంవత్సరాలు బావతో పడతా వచ్చాను. అప్పుడు కూడా వచ్చి వంగి తొంగి చూసిన వాళ్ళు ఎవరూ లేకపోయారు. తర్వాత నాకు ఆరోగ్యం బాగోపోయేసరికి ఇంకా ఆ డబ్బు ఈ డబ్బు ఎక్కువైపోయింది. ఇల్లు కట్టిన డబ్బు, బావకు బాగున్న డబ్బు, నాకు బాగున్న డబ్బులు ఇవన్నీ ఎక్కువైపోయి అప్పులు ఎక్కువైపోయి అప్పుల నుంచి ఉపశమనం కావాలి కదా ఎవరికైనా అని ఆ అప్పుల నుంచి తప్పించుకోవడం కోసం కట్టుకున్న బిల్డింగ్ కూడా అమ్మేసుకోవాల్సి వచ్చింది. నేనేదో అమ్ముకున్నానన్న బాధ నాకన్నా బయట వాళ్ళకైతే ఎక్కువైపోయింది అనమాట. ఎవరో ఒక రూపాయి సాయం చెయ్యకపోయినా కానీ ఎవరైనా రూపాయి ఇచ్చినా వాళ్ళకి అప్పు అవుతాను నేను. అలాంటి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మాటలతో చంపేస్తూ ఉంటారనమాట జనం అయితేని. ఇంకా తర్వాత మళ్ళీ నేను నాకంటూ ఒక ఇల్లు నిర్మించుకున్నాను. కానీ దానికి కూడా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఇంకా ఆ ఇంట్లోనే ఉంటున్నారా, అలాగే ఉందా ఇల్లు, అలాగా ఇలాగా అని అంటూ ఉంటారు. ఇంటికి వచ్చినప్పుడు అంటే సరిపెట్టుకుంటాను. పది మందిలో ఉన్నప్పుడు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఒకప్పుడు మన పిల్లలు మన చిన్నపిల్లలప్పుడైనా మన పిల్లలు చిన్నపిల్లలప్పుడైనా తాటాకిళ్ళల్లోని అలాగ ఉండి లేని ఇళ్ళల్లో బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్ను అడిగిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక కలిసి వచ్చిన వాళ్ళే. నేను రేపు పొద్దున్న పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక కలిసి వస్తుందేమో అని అయితే నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇద్దరిని పిల్లలు చదివించుకోవాలి, నా ఆరోగ్యం చూసుకోవాలి, బావ ఆరోగ్యం చూసుకోవాలి, నాకు ఇల్లు కట్టుకోవడానికి కష్టపడ్డ బాధలు చూసుకోవాలి, బోలెడన్ని ఉంటాయి మనిషి అన్నాక. అవన్నీ చూసుకుంటా నేను ఇది అవ్వాలి కాబట్టి నా సంసారం ఏంటో నేనేంటో నాకే తెలుసు. నేను ఫీల్ అవుతున్నానా లేదా, నేను అసలు తినేసి ఇంటికాడే కూర్చుంటున్నానా ఖాళీగా అనేది కూడా నాకే తెలుసు అనమాట. ఎవరికి తెలీదు ఆ బాధ ఏంటో. అయ్యో అందరి ఇళ్ళు అలా ఉన్నాయి, అందరూ అవి కొనుక్కుంటున్నారు ఇవి కొనుక్కుంటున్నారు అని నాకు ఉండదా ఏంటి, నాకు ఉంటుంది, నాకు సంపాదించుకోవాలన్న కోరుకుంటుంది. నేను మా ఆయన పది రూపాయలు సంపాదిస్తే నేను ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాను ఆరోగ్యానికి. అలాంటప్పుడు నా దగ్గర లక్షలు కావాలా కోట్లు కావాలంటే రావు కదా. నా ఇల్లు అలా ఉండాలి ఇలా ఉండాలంటే రావు కాబట్టి నాకు ఉన్నంతలోనే నేను సరిపెట్టుకొని బతుకుతున్నాను. మా టామ్ గాడు చూసారా, బావ టీ తాగుతుంటే టీ కోసం ఎలాగెదురు చూసేస్తున్నాడు. రోజు టీ కావాలన్నమాట వాడికి. బావ టీ తాగితే ఆ బావ పోసేదే ఒక గలాసు టీ, చిన్న గలాసుడు. ఆ గలాసులో సగం వీడే తాగేస్తాడు. తాగేసింది కాకుండా ఇంకా పోయమని ఎదురు తిరుగుతూ ఉంటాడు అనమాట. బావ వెళ్తుంటే బావకి ఎదురు కూడా వెళ్ళిపోతూ ఉంటాడు వీడు. ఇంటి దగ్గర ఉంటాడు అనమాట, కానీ ఇంటికి కాపలా కాదనమాట, నాకు కాపలా. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కూడా కూడా తిరుగుతూ ఉంటాడు. ఇంటికి కాపలా అయితే ఏం కాయడు. అలా ఉంటుంది అనమాట మా టామ్ గడితో పరిస్థితులు. బావ అయితే ఇంకా పనికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా బావ పనికి వెళ్ళిపోయాడంటే ఉన్న పని అయితే చేసుకోవాలి నేను. బావతో పాటు ఎదురుగుండా వచ్చేస్తా ఉంటాడు, కానీ ఆడైతే రాలేదనమాట. పండుగడు ఉన్నాడుగా, పండుగడితో ఆడతాకైతే చూస్తున్నాడు అనమాట. వాడికి పొద్దుటే ఆట వచ్చేసింది. వాళ్ళ చెట్టుకైతే గులాబీ పూలు పూసినాయి, రెండు గులాబీ పూలు ఎర్రగా ఉన్నాయి అనమాట. ఎవరో ఏదో అన్నారని అవన్నీ పట్టించుకుంటే నా ఆరోగ్యం పాడైపోద్దని అనుకుంటా ఉంటాను, కానీ ఆలోచించకుండా ఎలాగా ఉండగలుగుతాం ఫ్రెండ్స్. ఆలోచించకుండా అయితే ఏం ఉండలేం కదా.